Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మహిళల కోసం అందించిన మహాలక్ష్మి పథకం రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులకు ఇబ్బందిని కలగజేస్తుంది. మహాలక్ష్మి పథకంలో భాగంగా ఉచిత బస్సు ప్రయాణాన్ని మహిళలకు అందించడంతో గతంతో పోలిస్తే ప్రస్తుతం మహిళల ప్రయాణాల సంఖ్య గణనీయంగా పెరిగింది. ఉచిత బస్సు కారణంగా మహిళలు ఎక్కువ సంఖ్యలో బస్సులలో ప్రయాణాలు చేస్తుంటే రద్దీ పెరగడం మాత్రమే కాకుండా ఈ బస్సులలో ప్రయాణాలు చేసే దివ్యాంగులకు తీవ్ర ఇబ్బంది కలుగుతుంది. ఇక ఇదే విషయాన్ని CM Revanth Reddy దృష్టికి తీసుకువెళ్లడం కోసం దివ్యాంగులు తాజాగా ఒక వినూత్న నిరసన చేపట్టారు. చీరలు కట్టుకుని ఆర్టీసీ బస్సులు ఎక్కి రేవంత్ ప్రభుత్వం అందించిన ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని ప్రశ్నించారు. ఆర్టీసీ బస్సులలో తమకు ఉచిత ప్రయాణం కల్పించాలని, ప్రత్యేక సీట్లు కేటాయించి తమకు సౌకర్యవంతమైన ప్రయాణాన్ని కలిగించాలని డిమాండ్ చేస్తూ Warangal జిల్లాలోని దివ్యాంగులు వినూత్న నిరసన తెలియజేశారు. Warangal జిల్లా వర్ధన్నపేటలో కొందరు దివ్యాంగులు చీరలు కట్టుకుని ఆర్టీసీ బస్సు ఎక్కి నిరసన తెలియజేశారు. ఆర్టీసీ బస్సులలో మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించడం వల్ల తాము ఇబ్బందులు పడుతున్నామని వారు ఆవేదన వ్యక్తం చేశారు. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ముప్పై లక్షల మంది దివ్యాంగులు ఆర్టీసీ బస్సు ఎక్కాలంటేనే ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉందన్నారు. ఆర్టీసీ బస్సులలో దివ్యాంగుల కోసం కేటాయించిన సీట్లలో కూడా మహిళలే కూర్చుంటున్నారని, దివ్యాంగుల కోసం ప్రతి బస్సులో మూడు సీట్లు కేటాయించాలని వారు కోరారు. దివ్యాంగులకు కేటాయించిన సీట్లలో వారు కాక ఎవరైనా కూర్చుంటే క్రిమినల్ కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. లేదా తమకు ఆర్టీసీ ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేయాలని వారు Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్లను విజ్ఞప్తి చేశారు. ఆర్టీసీ బస్సులు అందరి కోసం ఏర్పాటు చేయబడ్డాయని, కానీ కేవలం మహిళలకే అన్నట్లు పరిస్థితి మారిందని దివ్యాంగులు లబోదిబోమంటున్నారు. దివ్యాంగుల కోసం కేటాయించిన సీట్లను సైతం మహిళలు కబ్జా చేస్తున్నారని, దీంతో దివ్యాంగులు ఆర్టీసీ బస్సులలో ప్రయాణించాలంటే నరకాన్ని చూస్తున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం దివ్యాంగుల గోడు అర్థం చేసుకుని తమకు ఇబ్బంది కలగకుండా చూడాలని, ఆర్టీసీ బస్సులలో మూడు లేదా నాలుగు సీట్లను దివ్యాంగుల కోసం కేటాయించి అందులో వారు మాత్రమే కూర్చునేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.